శాంతికి ఆవల ఉన్నది దివ్యానందం. శాంతి అనేది ఒకదాని తర్వాత ఒకటిగా మారుతూ వచ్చే సుఖదుఖాలు, విసుగు అన్నవి లేకుండా ఉన్న స్థితి. ఇది చాలా కోరదగ్గ స్థితి. బాధ, సంతోషం అనే శిఖరాల మీద క్రమశిక్షణ లేకుండా సవారీ చేసి తరచుగా విసుగుదల అనే మురికి నీటిలో మునకలు వేసిన తర్వాత మీరు నిశ్చలమైన శాంతి సాగరంలో తేలడాన్ని ఆనందిస్తారు. కానీ శాంతి కన్నా గొప్పది దివ్యానందం. ఆత్మకున్న దివ్యానందం. అది ఎన్నటికీ మాయమవని నిత్య నవీన ఆనందం. మీ ఆత్మతో శాశ్వతంగా ఉండేది. కేవలం భగవంతుని గ్రహించడం ద్వారానే ఆ ఆనందం పొందగలం. మీరు ఒక నీటి కుండను తెచ్చి చంద్రుడి కిరణాలు పడేటట్లు పెట్టి తరువాత నీటిని కదిపితే మీరు చంద్రుడి చెదిరిన ప్రతిబింబాన్ని సృష్టిస్తున్నారు. కుండలోని అలలను నిశ్చలం చేస్తే ప్రతిబింబం స్పష్టమవుతుంది. కుండలో నీరు నిశ్చలంగాను చంద్రుని స్పష్టంగాను ప్రతిఫలిస్తున్న స్థితిని ప్రశాంతమైన ధ్యాన స్థితితోనూ నిశ్చలమైన గాఢమైన మౌన స్థితితోనూ పోల్చవచ్చు. ధ్యానపు శాంతిలో అన్ని రకాలైన ఇంద్రియ చలన తరంగాలు, ఆలోచన తరంగాలు మనస్సులో ఉండవు. గాఢమైన శాంత స్థితిలో ఆ నిశ్చలత్వంతో భగవత్ సాన్నిధ్యపు ప్రతిబింబాన్ని గ్రహిస్తారు. శాంతి అనేది ప్రతికూలమైన స్థితి, ఎందుకంటే అందులో కేవలం సంతోషం, బాధ, విసుగుదలలు ఉండవు. కాబట్టి కొద్దిసేపైన తరువాత ధ్యాన సాధకుడు కదలాలి అన్న కోరికకు మరొక్కసారి ఆకర్షితుడవుతాడు. కానీ ధ్యానపు ప్రశాంతి గాఢమయ్యి నిశ్చలత్వంగాను చిట్ట చివరి అనుకూలమైన స్థితి అయిన దివ్యానందంగాను మారినప్పుడు సాధకుడు నిత్య నవీనమైన అన్నింటినీ సంతృప్తిపరిచే ఆనందాన్ని అనుభూతి పొందుతాడు. మీరు నిద్రిస్తున్నప్పుడు మీ ఆలోచనలను, ఇంద్రియానుభవాలను అప్రయత్నంగానే నిశ్చలం చేస్తున్నారు. ధ్యానం ద్వారా మీరు ఆలోచనలను, ఇంద్రియానుభవాలను సచేతనంగా నిశ్చలం చేసినప్పుడు మీరు ముందుగా ప్రశాంత స్థితిని అనుభవిస్తారు. మీ ముఖ కండరాలు మీ హృదయంలో ఉన్న శాంతిని ప్రతిఫలించే విధంగా చిరునవ్వుగా రూపుదాలుస్తాయి. ఇంద్రియాల ప్రేరణకు, ఇంద్రియాలతో కలిసిన ఆలోచనల వల్ల కలిగే ప్రతిచర్యలకు చెదరని ఆత్మశుద్ధతను చూడడానికి మీరు శాంతికి ఆవల ఉన్నదాన్ని చూడాలి. అప్పుడు మీరు అనుభూతి పొందే స్థితి నిత్య నవీన దివ్యానందం. సాధకులు ఎప్పుడూ ఈ ఆనందాన్ని తమ హృదయాల్లో కలిగి ఉన్నారు. దివ్యమైన లోపలి హామీతో సురక్షితమై వాళ్ళు కోపం వల్ల కానీ భయం వల్ల కానీ చలించరు. విచక్షణ లేదా అంతర్జ్ఞానం అనే చాకును ఉపయోగించి వాళ్ళు తమవి లేదా ఇతరుల ఆలోచనలను మనస్సనే ఆపరేషన్ బల్ల మీద ఛేదిస్తారు. చలించకుండా ఉంటారు. ఆత్మ దివ్యానందంలో దుఃఖం అంతా నాశనమవుతుంది. నిజంగా దివ్యానందం పొందిన మానవుడి విచక్షణ ఆత్మలో దృఢంగా సుస్థిరమవుతుంది. Thank you.